రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి 21వ తేదీ ఉదయం 10 గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో గంజాం రాఘవేంద్ర అధ్యక్షతన రజకుల చైతన్య సభ జనవరి 21 ఆదివారం ఉదయం 10 గంటలకు నెల్లూరు మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, పోలంరెడ్డి గార్డెన్స్ లో జరుగును. కావున ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క రజక కుటుంబ సభ్యులు, కుల అభిమానులు, కుల సంఘ నాయకులు, కుల రాజకీయ నాయకులు పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నామని, తక్కువ సమయం ఉండడం వల్ల ప్రతి ఒక్కరికి ఫోన్ ద్వారా ఆహ్వానం అందించలేకపోతున్నామని గంజాం రాఘవేంద్ర తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ నెల 21వ తేదీ ఆదివారం, అంటే జనవరి 21వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు నెల్లూరులోని మినీ బైపాస్ రోడ్లో గల పోలంరెడ్డి గార్డెన్స్లో వరమహాలక్ష్మి సెంటర్, మాగుంట లేఅవుట్ దగ్గర రజకులకు సంబంధించి రజకుల చైతన్య సభ అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రజక సోదరులు, రజక ఉద్యోగస్తులు, రజక వ్యాపారస్తులు, అదేవిధంగా రజక వృత్తిదారులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రజక జాతిలో పుట్టిన మనం ఏ విధంగా ఇబ్బందులకు గురవుతున్నాం, ప్రస్తుత రాజకీయ పార్టీలు మనల్ని ఏ విధంగా ఇబ్బందులకు గురి చేస్తున్నాయి, మన హక్కుల్ని మనం ఏ విధంగా కాపాడుకోవాలి, అదేవిధంగా మన కమ్యూనిటీలో ఏ విధంగా చైతన్యం పెంచుకోవాలనే విషయం మీద ఈరోజు నెల్లూరు జిల్లా రజక నాయకుల ఆధ్వర్యంలో ఈ చైతన్య సభ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ నెల్లూరు జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రజకుడు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రజక సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని 21వ తేదీ జనవరి 21వ తేదీ ఉదయం 10 గంటలకి స్టార్ట్ అయ్యి 1 గంట వరకు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని హాజరై జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి 21వ తేదీ ఉదయం 10 గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.